మ్యూజిక్ అనేది ఇట్లా పా పాడతారు కదా, అది మ్యూజిక్ కొట్టేది ఇట్లా. తర్వాత ఇట్లా డ్యాన్స్ చేసుకుంటా డ్రామాలు ఆడడము, ఏదైనా ఆనందకరమైనది ఇట్లా డ్యాన్స్ చేసుకుంటా ఇది ఇదంతా ఇది ఇట్లా జరిగింది. చెప్పులు కొట్టేటోళ్ళు ఇదంతా కొడవలి ఇవన్నీ రెడీ చేసేటోళ్ళు అన్నట్టు. అప్పుడు ఇంట్లలోకి వెళ్ళి ఇట్లా పిల్లలు ఆడుతుంటే బయటకు వచ్చి కొట్టడము, ఇది చేనేత ఇట్లా. ఇక అప్పటి కాలంలో సాయిబాబాని అయితే ఏదన్నా కాళ్ళు గిట్లా పట్టుకుంటే కానీ ఏదైనా అయితే కానీ వైద్యం అనేది చేస్తుండే, ఫాస్ట్గా తగ్గిపోతుండే. సేమ్ ఇప్పుడు మా ఇంటి దగ్గర ఒకళ్ళు చేస్తారు సేమ్గా. అయితే ఇదైతే మొత్తం ఇక్కడ నమాజ్ చేసేటోళ్ళు నమాజ్ చేస్తారు. ఇక్కడ నమాజ్ ఉన్నది. ఏదైనా ఉండి పూజ చేసుకునేటోళ్ళు పూజ చేసుకుంటారు. సంబిస్తాన్ ఇట్లయితే అదైతే ఉంది. సాయిబాబా అయితే మరణించడం దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడైతే ఇట్లా ఉంది జీవ సమాధి కా అయ్యేటప్పుడు విజువల్స్ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ వాళ్ళందరూ ఉన్నారు. బోర్డు అయితే ఉంది, దాని స్క్రీన్ షాట్ తీసి అక్కడ ఏం జరిగిందో మీరు చూసుకోవచ్చు. గూగుల్ స్కాన్ అనేది చేయాలి. ఇక అప్పుడైతే పిల్లలకు చదువు చెప్పడం కానీ ఏదైనా చేయడం కానీ ఇట్లా ఉంటుండే అన్నట్టు. ఇక అప్పుడు స్కూలు మన చిన్నప్పుడు స్కూల్ ఉంటుంది కదా, ఇది అదే. అక్కడ బోర్డు మీద పాఠం చెప్తుండే, ఇక్కడ పిల్లలందరూ కూర్చొని చదువుకుంటుండే. ఎట్లా చూసారా, మంచిగా ఉంది. ఇదైతే ఎంట్రన్స్ది, కాకపోతే మేము రివర్స్లో వీడియో తీసుకుంటూ వచ్చేసినాం. అయితే పైన ట్రైన్ అనేది ఉంటుంది. ఇక్కడ గుర్రము హార్స్ రైడింగ్ ఉంటుంది. డాడీ హార్స్ రైడింగ్ ఉంది, అబ్బ ఒకసారి చేస్తా నేను. ఇక్కడైతే గుర్రం అనేది ఉంది. ఇట్లా సాయిబాబాని అయితే ఇలా కూర్చొని ఇట్లా వేయటానే మన అదైతే కుండలు రెడీ చేసుడు కానీ ఇట్లా ఇక్కడ జరిగేటి అన్నట్టు. కుండలు అంటే దీన్ని రి గిన్నెలు లాంటివి అవి రిపేరింగ్స్ ఉంటాయి కదా అవి అవి. ఇక్కడ ఇదేంది హౌసులోళ్ళు జ్యువెలరీ అంటే ఇప్పుడు జ్యువెలరీ రెడీ చేయడం కానీ అప్పటి నుంచే ఉంది. ఏ కులం వాళ్ళు ఆ కులంలో వృత్తి అనేది చేస్తుంటే చాలా బాగుంది కదా. అనేది అయితే పెట్టుంది. ఇక్కడ గొలుసులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ రెడీ చేసేటోళ్ళు అప్పట్లో. ఈ అప్పటి కాలంలో అయితే ఇట్లా ఉంటుండే కదా డోర్లు, డోర్ ఇట్లా ఓపెన్ ఉంటుండే, గాజులు. అది బ్యాంగిల్ స్టోర్ అన్నట్టు, ఇది ఒక బ్యాంగిల్ స్టోర్ ఇది. ఇక్కడైతే సమాధులు అనేటివి ఉన్నాయి ఇక్కడ. అంటే నార్మల్ ఇవి జస్ట్ కూర్చొని ఉండేటట్టు ప్లస్ సమాధి అన్నట్టు కనబడుతుంది కదా. ఇదైతే సాయిబాబాది అయితే మెయిన్గా ఉంటుంది కదా స్థాపితమైనాక.
ఇక్కడ కూరగాయల మార్కెట్ అన్నట్టు ఇది. అంటే పువ్వులు అమ్మేటోళ్ళు ఉంటారు కదా, బాబు రన్నమ్మ అని పిలిచి ఇట్లా మూరలు, ఇవేంటంటే కనకాంబరాలు అవి ఉంటాయి కదా, అవి అవి అమ్మేటివి అన్నట్టు ఇవి. ఇది కొబ్బరికాయలు, ఇవి పండ్లు. అప్పుడు పండ్లు గిట్లా సంచులు వేసుకొని పోతుండే. ఇప్పుడు మనం సంచులు వాడుతుంటారు ఇట్లా, ప్లాస్టిక్ది సంచులు అనేది వాడకపోతుండే కదా, ఇప్పుడు ప్లాస్టిక్ సంచులు వాడుతున్నారు. అప్పుడైతే ఈ సంచులు ఉంటుండే. ఇక అవైతే చూసినాం కదా, ఇంకా ముంగడికైతే పోదాం. ఇంకా ముంగట ఏమున్నది, ఏదైతే కుండలు తయారు చేసేది అని చెప్పిన కదా. ఇంకా ఇక్కడైతే ఏముంది, ఇక్కడైతే వాల్ అనేది ఉంది. ఇక్కడ ఇంకా చూద్దాం దా. ఇక్కడ చైన్ అయితే అంటే ఇప్పుడు అవి బీడీల దారం గిట్లా చుడుతుండే కదా, ఇది ఏందో నాకు కూడా తెలియదు, ఏమన్నా మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఇది ఏందనేది.
मैजिक शो स्टार्ट कर रहे हैं, मैजिक शो फ्री है।
Magic store, okay.
Magic show, magic show.
ఇక్కడైతే ఆవుది అనేది ఇట్లా తీసుకుంటే ఇదేంటంటే నూనె తీసేది అప్పుడు, అప్పటి కాలం. అంటే ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్లో ట్రెండింగ్ అనేది జరిగింది. ఇప్పుడు ఒక సైడ్కి అనేది వీడియో ఇస్తా, ఇప్పుడు నూనె తీసే పద్ధతి ఒక వీడియో అనేది సైడ్కి వస్తుంది, అదైతే చూసుకోవచ్చు. ఇక్కడైతే ఇట్లయితే ఉంది మొత్తం, చాలా అయితే బాగుంది. లేదు లేదు ఫ్రీ అది. ఇప్పుడు ఒక్క ఒక్క బొమ్మ పుట్టుకున్నా కానీ ఫైవ్ హండ్రెడ్ ఫైన్. అంటే అప్పుడు ఇట్లా ఆడుకుంటుండే పిల్లలు ఒక దిక్కు కూర్చొని బ్యాలెన్సింగ్ది ఇట్లా ఆడుకుంటుండే అన్నట్టు. ఇక అప్పటి కాలంలో అయ్యో పాల బాటిల్ వచ్చేసింది మన పాల బాటిలు, పాల పాలు పాలు పాల బాటిల్ అయితే వచ్చేసింది. ఇట్లా తోకనైతే నాకుతుండే అప్పుడు ఆవు, అప్పుడు పాలు ఇట్లా బిడ్డకి ఇస్తుండే. ఇక అప్పుడు అప్పుడు ఆ తల్లి చూసి ఇట్లా నెత్తికి ఇట్లా అనుకుంటే ఐదు అన్నీ ఇట్లా పట్పట్టమన్నాయి అన్నట్టు. ఇట్లా పాలు, వీళ్ళు పాల బేరం అన్నట్టు, వీళ్ళు మొత్తం పా పాలదే ఇక పాలమ్మిన అట్లా ఉంటుంది కదా అది, అదే అదే ఇక రైస్ది ఆడ ఉన్నది కదా రైసు అది. ఇక అప్పుడు ఎర్ర జెండా ఎర్ర జెండా అనుకుంటే అప్పుడు ఎగిరినట్టున్నాడు, అందుకే ఇట్లా పెట్టిర్రు ఇది. ఇదైతే జరిగింది. ఇక అప్పుడు ఆవులు, అప్పుడు ఫార్మర్స్ అనేది మెయిన్గా ఫార్మర్స్ కూడా చాలా కష్టపడతారు కాబట్టి ఈ ఫార్మర్స్ కూడా యూజ్ అవుతుంది. ఇక్కడైతే ఆవులు అనేవి ఇక్కడ ఉన్నాయి, అప్పుడు దున్నడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఈ అప్పటి కాలంలో అయితే బావి చాలా లోతుగానే ఉంది బావి అనేది, చూస్తేనే భయం అవుతుంది. ఇది ఇట్లా బావిది ఇట్లా ఉంటుండే, ఇట్లా చేదేటోళ్ళు అప్పుడు గిరికలు అట్లా ఉండేటివి కదా. ఇంగో ఏ కుండలు, చిన్న చిన్న కుండలు తయారు చేసేటివి ఇవి. ఇక అప్పుడు ఆవుకేమన్నా అవి కాళ్ళకి ఏమన్నా గుచ్చుకునేటివి ఇట్లా ఉంటాయి కదా, వీటికి రిపేరింగ్ అనేది చేస్తుండే. ఇక అప్పుడు గడ్డం చేసుడు, తర్వాత ఇక బట్టగుండ బట్టగుండ గీకేసారు అనుకో, ఇక ఇదైతే మోసుకొని పోవడం అన్నట్టు. ఇక అప్పటి కాలంలో అయితే ఇది ఒక సిస్టమ్ అనేది ఉండే. ఈ బర్రెలు అనేటివి వెనకకి వస్తాయి, వెనకకి వచ్చినప్పుడు ఇది ముంగడికి పోతే వాళ్ళకెళ్ళి నీళ్ళు అనేటివి పైకి వస్తాయి అన్నట్టు. దానికెళ్ళి వాళ్ళకెళ్ళి వారుకుంటే ఇట్లా వస్తుండే నీళ్ళు. అది అయితే బర్రెలు అనేటివి ఈయన ఉన్నాయి. ఇదంతా చూసినాం కదా. ఈ చెట్టు కింద అయితే ఇట్లా కూర్చొని ముచ్చట పెట్టేవాళ్ళు అప్పుడు సాహుకారులు అంటే పెద్ద మనిషి ఉంటారు కదా, పెద్ద మనిషి అంటే తీర్పు చెప్పేటోళ్ళు అన్నట్టు. అప్పుడు ఎవరు తప్పు చేసిర్రు, ఏంది, ఏది కరెక్టు, అన్యాయం ఏంది, న్యాయం ఏంది అనేది వాళ్ళంతా డిస్ ఇదంతా ఒక కలర్ది గ్రాండింగ్ అన్నట్టు ఇది. ఇక్కడ ఏదైనా డ్యాన్స్ కానీ ఒక స్టెప్స్ ఎక్కుతున్నట్టు ఇక్కడ ఇక్కడ ఒకరు అయితే దిగుతున్నారు కదా, స్టెప్స్ అనేది ఎక్కుతున్నట్టు ఆకాశంలోకి పోతున్నట్టు ఉంది. అదే రియల్ పిక్చర్ ఇది. ఇక ఇక్కడ చూసిర్రా ఎంత బాగుంది. ఇక ఇది వాటర్ది, ఇంకా వాటర్లకి వాటర్లకి పోయినట్లేదు. ఇక సైకిల్ది. ఇక అప్పుడైతే ఇల్లు అనేది ఇట్లా ఉంటుండే కదా అప్పుడు. డబుల్ ఫ్లోర్ అనేది కష్టం కానీ సింగిల్ ఫ్లోర్ ఇక ఇదంతా. ఇక ఇదైతే ట్రైన్ అనేది రావడం జరుగుతుంది. ఇక ట్రైన్లో ఇదంతా ఎక్కి తిరిగేటోళ్ళు అన్నట్టు. ఫిఫ్టీ రూపీస్ ఎక్కితే ఫిఫ్టీ రూపీస్ ఇస్తే ఇదంతా దింపుతాడు అన్నట్టు. ఇది ఓల్డ్ ఇదంతా ఏముంది అని చెప్పి ఒక రౌండ్ వేస్తాడు అన్నట్టు. అందులోకి పోతుంది. ఇక ఇదంతా ఇక్కడైతే జరిగింది. ఇక్కడైతే స్నాక్స్ అనేటివి ఉన్నాయి. ఇక్కడ మ్యాజిక్స్ అనే మ్యాజిక్ షో అనేది ఫ్రీగా జరుగుతుంది. అప్పుడు మ్యాజిక్ షో ఇక మీకు చెప్పని అవసరం లేదు.
अंकल है, खूब लगाया, वन टू थ्री, मट्टी को लगाया, तोड़ के दो बनाए। अभी देखो चार बनेगा, मेरे हाथ में नहीं बनेगा। इधर आओ सर, कम ओरिजिनल है या डुप्लीकेट है, ठीक है, इधर आ जाओ। खूब लगा देंगे सर, लो पकड़ो, मुट्ठी में क्लोज करो, खूब लगाओ, फेंको नीचे,
किधर है?
मजाक मत करो, कॉइन फेंको, कॉइन टू रुपीज गिर।
तुम्हारे से मेरे से नहीं है।
हैंडसम, थोड़ा एक पीछे पीछे, ओ हो हो हो, कहाँ रख लिए हैं, दे दो दे दो दे दो, करचीप है, करचीप हैंड करचीप लेके आओ।
तू इधर से दादी है, तू इधर से दादी है।
ఇంకా ప్రణయ్.
ले लो, ओपन करो, ओपन, अंदर चेकिंग करो क्या है, चेकिंग करो, चेकिंग एम्प्टी है ना, चेकिंग करो, एम्प्टी ओपन कर देते हैं, ओपन, this is खाली बॉक्स, एम्प्टी बॉक्स, डाल दो करची इसमें, डालो करची डालो, बोलो कलर चेंज
పాలపెట్ట ఆతే ఖాళీ అవుతుంది మొత్తం. కలర్ చేంజ్
हो गया। फैशन वाला या बिगर फैशन वाला, ओल्ड फैशन या no fashion?
పైసలు Old fashion
Old fashion, old fashion, पूरा ओल्ड, पूरा ओल्ड।
పూరా.
ठुसी बोलो ठुसी, बाहर बाहर बाहर, ओपन ओपन ओपन, पूरा ओल्ड।
ఓరే దేవుడా, అయ్యా ఏం ఖర్చు అయ్యా,
सुपर
तेरे खर्चिप किधर है?
ये खाली है। ये चाहिए, ये चाहिए, लेके आऊंगा,
ये मैजिक करो।
అవునాక అవునాక
गुस्सा हो जाएंगे। इसको यहाँ रखेंगे, मुर्राइट ठुसी।
ये किधर है, वो किधर है?
अभी अभी देखो टू कप है, है कि नहीं टू कप? और देखो three ball, one two three, ball जाएगा मुंबई। कहाँ जाएगा? मुंबई। मुंबई गो, मुंबई गो, मुंबई जाएगा। ट्रिक खराब हो जाता है। One ball going Agra, Agra. One ball going Hyderabad, Hyderabad. Return Mumbai, Delhi, Hyderabad.
Hyderabad.
ఓరే దేవుడా, ఇదేందే?
Once more है, वंस मोर, फिर से one ball inside, close, hand close, ऐसे ता, ताकत से, ऐसा ताकत से रखा है। फिर से one one ball inside, hand strong है, one ball inside, strong, okay, one ball inside, strong, okay, one two three, one
Hyderabad.
one three. तो यहाँ अभी देखो ये जानवर दिखाते हैं, बाहर आ जाओ, नो स्नेक, नो स्नेक,
ఓరి దేవుడా, ఇదేందిరా అయ్యా? ఓరి దేవుడా, ఇదేంది?
बाहर आओ, बाहर निकलो, काटो नहीं, भागो नहीं, आराम के साथ, <laughs> डरो नहीं, डरो नहीं, क्लोज करते हैं, क्लोज क्लोज, बाहर आया। अरे डरो नहीं, डरो नहीं, मैं थोड़ा क्लोज करता हूँ।
ఓరి దేవుడా అయ్యా, ఇదేంది దేవుడా?
इसको रखेंगे इनसाइड और Sit down. ओहो, ईजान है पारो, इस पारो को गायब करते हैं। ले जाओ पारो, जहां से आई है वहीं जाओ पारो। ओहो, रो रहा है, अकेला आया है, इसका साथी नहीं आया। बोलो घुस
दो आते हैं।
गुट्टा पारो रुंडो।
अरे
नमस्कार करो, नमस्कार नमस्कार। मैजिक शो फिनिश, खुश होके कर सकते हैं नाम बख्शिश।
ओके।
नमस्कार।
इसमें क्या है? और नहीं नहीं नहीं, ये नहीं, वो स्नेक है।
नो सुने मैजिक पिजन का।
चलो हो गया।